హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను కుకింగ్ వీడియో అయితే పెడుతున్నాను. అదేంటంటే పప్పుచారు చేస్తున్నాను. సో అది ఏ విధంగా చేస్తున్నానో చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను పప్పు కుక్కర్ తీసుకున్నా. సో అందులో 1 కప్ వరకే పప్పు అయితే వేసినానండి. అందులో మంచిగా వాష్ చేయండి, ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేయండి. వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టండి. సో నేనైతే సోరకాయతో చేద్దాం అనుకున్నా, మీరు ఏమైనా వేసుకోవచ్చు ఇందులో, క్యారెట్, దోసకాయ, ములక్కాయ. సో నేనైతే సోరకాయతో చేస్తున్నా. సో ఫస్ట్ అయితే సోరకాయని అయితే మంచిగా పీల్ చేయాలండి. సో ఎక్కడ ఏం లేకుండా మంచిగా పీల్ చేసుకోండి. తర్వాత నేను సోరకాయని సన్నగా కట్ చేసుకుంటున్నాను. సో అది ఎలా కట్ చేసుకుంటున్నానో మీరైతే చూడండి. సో ఒక్కొక్కటి సన్న సన్నగా, మరీ మీరు లావుగా కట్ చేస్తే మంచిగా ఉడకదు. సో అందుకే ఇలా సన్నగా అయితే కట్ చేసుకోండి. సన్నగా ఒక చిన్న చిన్న పీసెస్గా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. అప్పుడైతేనే బాగుంటుందండి పప్పుచారు. సో ఈ సైజులో అయితే కట్ చేసుకోండి, నేను ఎలా కట్ చేస్తున్నానో అలా. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఏ సైజులో ఉందో, ఈ మాదిరిగా కట్ చేసుకోండి, సరిపోతుంది. మీకు ఇంకా సన్నగా కావాలనుకుంటే కూడా కట్ చేసుకోండి, ఏం కాదు. సో నెక్స్ట్ అయితే ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిందండి. సో ఈ విధంగా నేనైతే ఉడకబెట్టుకుంటా. కొంతమంది అయితే మరీ మెత్తగా ఉడకబెట్టుకుంటారు, కానీ నేనైతే ఈ విధంగానే ఉడకబెడతాను పప్పు. ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. ఓకే, సో నేను నెక్స్ట్ అయితే చింతపండు అయితే నానబెట్టుకున్నా. సో కొంచెం అయితే సరిపోతుంది, నాది పాతది కాబట్టి ఆ కలర్లో ఉంది. సో చింతపండు అయితే ఈ విధంగా నానబెట్టుకోండి. ఒక 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ వేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి చింతపండుని. సో నెక్స్ట్ అయితే నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. అంటే కారం అయితే అది ఏమీ నేను వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నా. సో ఒక 10 to 12 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీతో పోలిస్తే ఈ 10 to 12 పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. సో నేను ఇట్లా సన్నగా అయితే కట్ చేసుకోండి, చిన్న చిన్నగా కట్ చేయొద్దు, ఇది ఇంత సైజులోనే కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. సో ఒక ఇంకా కారం తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా మీరు కట్ చేసుకోవచ్చు, కానీ మేమైతే చాలా తక్కువ తింటాము కారం, అందుకే నేనైతే ఈ సైజులో ఇన్ని ఇన్ని అయితే కట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఏమో స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టుకున్నా, ఎందుకంటే నేను కుక్కర్లోనే చేస్తాను, మరీ పోపుకి మళ్ళీ సపరేట్గా ఏమైతే పెట్టాను. సో ఇలా కుక్కర్ పెట్టిన తర్వాత అందులో మీరైతే ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ మీరు జీలకర్ర ఆవాలు అయితే వేసుకోండి. సో ఆ జీలకర్ర ఆవాలు కూడా మంచి బాగా వేగాలండి. ఈ విధంగా జీలకర్ర ఆవాలు వేసుకోండి. అయితే ఇన్ని క్వాంటిటీ అయితే వేసినా మీరు కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేకపోతే తక్కువైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు బాగా వేగాలండి, అప్పుడే బాగుంటుంది. సో ఒక 2 మినిట్స్ అలా వేయించండి, బాగా కలపండి పచ్చిమిర్చిని. ఇలా అయితే కలపండి, ఒక 2 మినిట్స్ కలపండి, సరిపోతుంది. నెక్స్ట్ ఏమో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయనైతే ఇందులో అయితే వేసి బాగా కలుపుకోండి సొరకాయని కూడా. సో సొరకాయ కూడా మంచిగా వేగాలండి ఆయిల్లో. సో అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. సొరకాయ తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా అయితే కలుపుకోండి, ఒక 2-3 టైమ్స్ మంచిగా వేయకుండా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మూతేసి పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఎల్లిపాయలు తీసుకున్నా, ఒక 5-6 ఎల్లిపాయలు అయితే వేసుకోండి. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే పసుపు వేస్తే వేసిన, పసుపు వేసిన తర్వాత నేను పప్పులో పసుపు వేయలేదండి. సో అందుకనే నేను ఇప్పుడైతే ఎక్కువ వేసుకుంటా పసుపు. సో ఇలా పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోండి, మొత్తం ముక్కలకి అంటేలాగా కలుపుకోండి. ఒక 2-3 టైమ్స్ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ వెల్లుల్లి ఉంది కదా, సో ఆ వెల్లుల్లిని ఇందులో అయితే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న దాన్ని మనం మూతేసి పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ అవి వేగనివ్వాలి. సో ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఒక కలపండి, మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే అలా కలుపుకోండి. ముందుగా ఉడకపెట్టుకున్న పప్పునైతే మనం ఇప్పుడు ఇందులో వేసుకుందాం. సో వేసుకొని కలిపేయండి. కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకు తగినట్టు సాల్ట్ కూడా వేసుకుందాం. నేను ఎక్కడ సాల్ట్ వేయలేదు, అందుకే ఇక్కడ ఎక్కువ వేసుకుంటున్నాను సాల్ట్ సరిపడా. మీరు మీకు ఎంత సరిపడా అంత వేసుకోండి. సో నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఇలా మరగనివ్వాలి పప్పుచారుని. ఆ ముక్కలు కూడా మంచిగా ఉడకనివ్వాలి. సో అప్పుడైతేనే బాగుంటుంది. ఒక 10 మినిట్స్ అయితే అలా వదిలేయండి, మంచిగా వేగుతుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.